Rajamouli torture భరించలేకపోతున్నా, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నా. సెల్ఫీ వీడియో లెటర్ రిలీజ్ చేసిన ఆయన స్నేహితుడు శ్రీనివాసరావు ట్రయాంగిల్ లవ్ స్టోరీ విషయం ప్రస్తావన అంట. పాపం రాజమౌళి ఏంటి న్యూస్లోకి వచ్చాడు ఈ విధంగా. టాలీవుడ్ స్టార్ director rajamouli వేధింపుల ఆరోపణల వివాదంలో చిక్కుకున్నాడు. ఆయన స్నేహితుడైన శ్రీనివాసరావు తాను rajamouli టార్చర్ భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నా, ఇదే తన మరణ వాంగ్మూలం అంటూ సెల్ఫీ వీడియో లెటర్ రిలీజ్ చేశారు. శ్రీనివాసరావు యమదొంగ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. తనకు రాజమౌళితో దాదాపు 34 ఏళ్ల స్నేహం ఉందని, అయితే ఒక అమ్మాయి కారణంగా తమ మధ్య ట్రయాంగిల్ లవ్ స్టోరీతో విభేదాలు మొదలయ్యాయని పేర్కొన్నారు. rajamouli కోరిక మేరకు తన అమ్మాయిని త్యాగం చేశారని చెప్పారు. ఇన్నాళ్లకు అతను స్టార్ డైరెక్టర్ అయ్యాక గతంలో విషయాలు ఎవరికీ చెప్పానన్న అనుమానంతో తనను వేధించడం మొదలుపెట్టాడని, దీంతో టార్చర్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నానని వీడియోలో చెప్పారంట ఆయన. సో దీనిపై కావాలంటే పోలీసులు లై డిటెక్టర్ టెస్టులు కూడా చేయాలని కోరారంట. రాజమౌళికి మాంత్రిక విద్యలు కూడా తెలుసంట. అతను తనకు పోటీగా ఉన్న డైరెక్టర్లందరినీ తొక్కేశాడని తీవ్ర ఆరోపణలు చేశారంట. వామ్మో, ఏంటండి రాజమౌళిపై ఇన్ని ఆరోపణలా? మంత్రాలు కూడా తెలుసంట రాజమౌళికి. అందుకే నాకు అక్కడ వెళ్ళిపోయాడు, మరి టాప్ ప్లేస్లో ఉన్నాడు.